Hi hello welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు నేను ఏటకాలతోటి సూప్ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, నేను మేకాలతోటి ఈరోజు సూప్ చేయబోతున్నా. చాలా మంచిది మనకి. మోకాళ్ళు కానీ కాళ్ళు నొప్పులున్న అరికాలు మన మంటలున్నా కూడా ఈ యొక్క సూప్ చేసుకుని తాగినట్లయితే మనకి ఈ అరికాళ్ళు కానీ నొప్పులు కానీ మోకాళ్ళు నొప్పులు కానీ తగ్గుతుందనమాట. ఇప్పుడు మనం ఇది ఎలా తయారు చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, నేను స్టవ్ ఆన్ చేసుకుని కుక్కరు వేడి చేసుకున్నా. ఈ ఈ పెద్ద గరిటె నిండా ఆయిల్ తీసుకున్నా. ఇంకొంచెం పావు స్పూన్ తీసుకున్న ఆయిల్, ఒకటి పావు స్పూన్ తీసుకున్న ఆయిల్. ఆయిల్ వేడైపోయింది మనకి. చెక్క మొక్క, లవంగాలు, యాలక్కాయలు అవి చిట్పట్లాడినప్పుడు ఇందులో ఒక పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నా. ఇలా సన్నగా తరుక్కున్నాను అనమాట, పొడవు పొడవుగా. ఇందులోనే మనకి ఒక అర స్పూను సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మనం ఫ్రై చేసుకుంటే ఇంకా జల్దీ కూడా ఫ్రై అయిపోతుంది అనమాట. మనకి సాల్ట్ వేసుకున్నట్లయితే ఇది మంచిగా రంగు మారేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం, ఆ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నేను మిరియాలు కూడా వేసుకున్నా. చూడండి, మనకి బ్రౌన్ కలర్ అయితే మనకు ఆనియన్ వచ్చేసింది. ఇందులో ఒక స్పూన్ నిండా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాను అనమాట. ఇందులో పుదీనా వేసుకున్నా. ఇందులో ఒక హాఫ్ స్పూను పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. ఇంకా కొంచెం వేసుకుందాం, జస్ట్ కొంచెమే. ఇది మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మిరియాలు కానీ పుదీనా ఇవన్నీ కూడా మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి. ఒక్క నిమిషం అలా తిప్పే కలుపుకొనేసి. ఫ్రెండ్స్, నేనైతే ఈ యొక్క కాళ్ళు చక్కగా నాలుగైదు సార్లు శుభ్రంగా క్లీన్ చేశాను అనమాట. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసుకుందాం. మటన్ సూప్ మనకి ఏమైనా ఎవరికైనా కాలు కానీ చెయ్యి కానీ ఎవర అది మనకి విరిగినట్లయినా కట్టు కట్టుకున్నప్పుడు మనం ఇది ఇది కానీ రోజుకొక రెండు గ్లాసులు తాగినట్లయితే జల్దీ కూడా మనకి కట్టుకుంటుంది కాలు చేయి కానీ. అసలు అన్నిటికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్ మనకి కాళ్ళ సూపు. మనకి ఈ యొక్క కాళ్ళు పచ్చి వాసన, నీసు వాసన, పచ్చి వాసన అంతా పోయేంత వరకు మనము ఒక పది నిమిషాలు మాత్రము హై కాకుండా అట్లా సిమ్ కాకుండా మీడియంలో స్టవ్ పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి.
ఒక ఏడు నిమిషాలు ఆరు నిమిషాల దాకా నేను ఫ్రై చేసుకున్నాను అనమాట. కారము ఉప్పు అన్నీ ఒకేసారి వేసేసుకోవాలి. నేను ఇందులో అయితే కారం వేసుకోలేదు. నేను కొంచెం పచ్చిమిర్చి గరం మసాలా వేసా కదా, అది చెక్క ముక్క లవంగాలు వేసా కదా. ఇందులోనే మనము ఇంకా అన్నీ ఇంకేం తక్కువ కాకుండా మిరియాలు కూడా వేసాను అనమాట. ఆ స్పైస్ అయినా సరిపోతుంది మనకి. ఒక లీటర్ వాటర్ పోసుకుంటున్నా. వచ్చేసి మనము ఎప్పుడైనా సరే మనకి కాళ్ళు ఉడకపెట్టేటప్పుడు మనం కుక్కర్లో వేసినప్పుడు మనము స్టవ్ని హైలో ఒక ఒక్క విజిల్ వచ్చేంత వరకే హైలో పెట్టుకోవాలి మనం స్టవ్ని. తర్వాత అంతా పన్నెండు విజిల్లు వచ్చిన దాకా మనం సిమ్ సిమ్లోనే పెట్టుకుందాం స్టవ్ని. అదే సిమ్ కాకుండా హై కాకుండా మీడియంలో స్టవ్ పెట్టేసుకునేసి పన్నెండు పది విజిల్లు రానిద్దాం. చాలా స్లోగా నెమ్మదిగా ఉడికిపోతుంది అనమాట. ఇలా ముక్కకి మనకి ఆ యొక్క మాంసం ఇలా ముక్క పట్టుకుంటే ఇట్లా ఊడిచేటట్టుగా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇంకా ఫ్రెండ్స్ ఎప్పుడైనా సరే ఇంకా చక్కగా ఇలా ఉడకబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఒక ప ఇరవై నిమిషాలు ఖచ్చితంగా మనకు అరగంట అట్లా పడుతుందన్నమాట. ఫ్రెండ్స్ నాకు పన్నెండు విజిల్లు అయితే మీడియం స్టవ్ మీడియంలో పెట్టేసుకునేసి అయిపోయింది. ఇప్పుడు మనము మూత తీసుకుందాం. మనకి పన్నెండు విజిల్లు అయిపోగానే వెంటనే అయితే నేను ఆవిరంతా తీయలేదు, దీని అంతట అదే ఆవిరిపోయినంత దాకా ఉండి ఇప్పుడు మూత తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో. ఇదిగో ఇది ఎలా ఉడికిందంటే చాలా మెత్తగా ఉడికిపోయాయి అసలు. ఇదిగో చూడండి ఎంత చాలా ఇంకా చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయా. ఇప్పుడు మనము ఇందులో గరం మసాలా అయితే నేనేం వేయట్లేదు, ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ తక్కువైంది కదా, మనకి సూప్ కొంచెం వాటర్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇంకొక హాఫ్ లీటర్ వాటర్ పోసుకుందాం. ఈ ఈ యొక్క గిన్నె నిండా ఒక గిన్నె నిండా వాటర్ పోసుకున్నాం అనమాట. మళ్ళీ ఇప్పుడు మనం స్టవ్ని హైలో ఉంచుకోవాలి. ఇందాక ఉప్పు చూడండి మొత్తం బోనుకు పట్టిన ఈ యొక్క మాంసం మొత్తం ఊడిపోయిందనమాట. ఇలా ఉడకబెట్టుకుంటే ఆ యొక్క బోన్లో ఉన్నది కూడా మొత్తం చక్కగా మనకి ఈ యొక్క సూపులో వచ్చేసింది అనమాట. ఇంకా మనము స్టవ్ని హైలో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల దాకా మసలనిద్దాం. ఇందులో ఉప్పు కారము అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అన్నమాట. ఇంకా మనము లాస్ట్ ఉప్పు కారం మాత్రం ఏ మధ్యలో లాస్ట్ వేసుకోవద్దు. ఇందులో కారం మాత్రం వేయలేదు నేను. మిరియాలు స్పైసీ, చెక్క మొక్క లవంగాలు ఆ స్పైసీ, ఇంకా నేను పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను. ఇందులో కారం అయితే అస్సలు యాడ్ చేయలేదు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు హైలో ఉంచుకుందాం స్టవ్ని.
ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసుకున్నాను అనమాట. ఐదు నిమిషాలు అని చెప్పాను కదా, హైలో నేను ఐదు నిమిషాలే పెట్టాను అనమాట. ఇప్పుడు మనము వేరే గిన్నెలో వేసుకుందాం. మనకి ఏటకాల సూపు మనకు రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది, చాలా మెత్తగా ఉడికిపోయింది అనమాట ఈ యొక్క కాళ్ళ సూపు. మనకి ఈ సూపు కానీ కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ నడుము నొప్పులు ఉన్న వాళ్ళకి కానీ మనం ఇలా సూప్ కానీ రెడీ చేసుకొని తాగినట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇంకా మీరు కూడా ఇలాగనే ట్రై చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.